శాంతి భద్రతల పరిరక్షణలో హోంగార్డుల సేవలు అభినందనీయమని Eluru range D I G K V Mohan Rao పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు నిర్వహించిన హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం హష్మీతో డీఐజీ మోహన్ రావు కలిసి హోంగార్డ్స్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం హోంగార్డ్స్ యూనిట్ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా డీఐజీ మోహన్ రావు మాట్లాడుతూ నేర నియంత్రణలో శాంతి భద్రతలు, ట్రాఫిక్ నియంత్రణ, బ్లూ కోర్టు, పెట్రోల్ కార్, రాత్రి గస్తీ, బందోబస్తులలో హోంగార్డ్స్ యొక్క పాత్ర ఎంతో కీలకమైనదని కొనియాడారు. తూర్పుగోదావరి జిల్లాలో పోలీసులు సమర్థవంతంగా పనిచేస్తున్నారని కొనియాడారు. గతంలో హోంగార్డ్స్ పోలీసులతో కలిసి చేసిన విధులను, పనితీరును అభినందించారు. ఈ కార్యక్రమంలో అడ్మిన్ అడిషనల్ ఎస్పీ కర్ణం కుమార్, పలువురు డీఎస్పీలు, హోంగార్డ్ ఆర్ఐ, సిఐలు తదితరులు పాల్గొన్నారు.
Fourth platoon, platoon commander M Ramakrishna. Excellent.
మన ఈస్ట్ గోదావరి యూనిట్స్కి టూ వన్ ఫోర్ మెంబర్స్ కోవిడ్కి పాజిటివ్ వచ్చింది హోమ్ గార్డ్స్కి. దాంట్లో unfortunately two people expired. Pray to God bless their souls. Remaining seven తప్ప అందరూ రికవర్ అయిన తర్వాత డ్యూటీ రీజాయిన్ చేశాం. అందరికీ మన తరఫున, అందరి కుటుంబంకి శుభాకాంక్షలు మన తరఫున. సో విత్ that resolve, ఫ్యూచర్లో అట్లాగే పని చేస్తే bringing more laurels to the home guard organization will ensure that will be done. Government తరఫున ఏమేమి వస్తుంది ఆల్రెడీ కుమార్ గారు చెప్పాను. So that also in future we are expecting that will also increase. So again, from my side, enjoy this day thoroughly. Very well done. Thank you.
అందరికీ నమస్కారం. హోంగార్డ్ రైజింగ్ డే సందర్భంగా ఈరోజు కాకినాడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన అద్భుతమైన పెరేడ్ని వీక్షించడం జరిగింది. చాలా బాగా ఆ పెరేడ్ ప్రదర్శన ఉంది. సో పీటీసీస్ పోలీస్ అకాడమీస్లో మీరు చూసిన పెరేడ్ కంటే కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇంత అద్భుతంగా చేస్తారని చెప్పి నేను అనుకోలేదు. చూసిన తర్వాత చాలా ఆశ్చర్యం అనిపించింది. సో మీలో టాలెంట్ టాలెంట్ ఉంది. చాలా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చిన హోంగార్డ్ యూనిట్కి అభినందనలు, శుభాభినందనలు.